ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సమైక్య ఆధ్వర్యంలో బ్రాహ్మణ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు గాను డిసెంబర్ పదమూడవ తేదీన గుంటూరు అమరావతి రోడ్లోని హిందూ కాలేజ్ ఫార్మసీ నందు జాబ్ మేళ నిర్వహిస్తున్నట్లు సమైక్య ప్రకటించింది. ఇందుకు సంబంధించి బ్రోచర్ని విడుదల చేసింది. స్థానిక ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య కార్యాలయంలో బ్రాహ్మణ యువతి యువకులకు సంబంధించి మెగా జాబ్ మేళా బ్రోచర్ని సమైక్య ఆవిష్కరించింది. ఈ సందర్భంగా సమైక్య కమిటీ నాయకులు మాట్లాడారు. డిసెంబర్ పదమూడవ తేదీన గుంటూరులోని అమరావతి రోడ్లో గల హిందూ కాలేజ్ డిసెంబర్ పదమూడవ తేదీన గుంటూరులోని అమరావతి రోడ్లో గల హిందూ కాలేజ్ ఫార్మసీ నందు బ్రాహ్మణ యువతి యువకులకు మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇందుకు సంబంధించి నవంబర్ ఇరవై మూడవ తేదీలోగా యువతి యువకులు రిజిస్ట్రేషన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. బ్రాహ్మణ యువతి యువకులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో K Satish Sharma, P V S S Prasad, Lalitha Sastry, M V S Muralikrishna, Kundeti Subrahmanyam, Tadapalli Suribabu, C M K Tirumalarao, Burra Prabhakar Sharma, T Nagasubrahmanyam ప్రభృతులు పాల్గొన్నారు.
tenali పట్టణ పరిసర గ్రామ బ్రాహ్మణ యువతీ యువకులకందరకు శుభవార్త. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల పదమూడవ తారీఖున బ్రాహ్మణ నిరుద్యోగ యువతీ యువకుల కొరకు కె సతీష్ శర్మ గారి ఆధ్వర్యంలో గుంటూరులో అమరావతి రోడ్లోని హిందూ కాలేజీ ఫార్మసీ కాలేజీ నందు పదవ తరగతి నుంచి పీజీ వరకు చదివిన నిరుద్యోగులందరకు ఉద్యోగ అవకాశం కొరకు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సమాఖ్య వారు మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని బ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ, ముఖ్యంగా యువతీ యువకులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. అదేవిధంగా ఈ నెల ఇరవై ఆరవ తారీఖు అనగా కార్తీక మొదటి ఆదివారం నాడు tenali నాజరపేటల అనుకూల వారి వీధిలో విద్యాశంకర భారతి నృసింహ సదనం నందు కార్తీక సమారాధన జరుగుతుంది. కనుక బ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏదైతే అరవై ఐదు పైచిలుకు ఎంఎన్సి కంపెనీలు I T, non I T, banking, finance, assembly and hospitality, అలానే ఇటువంటి సంబంధించినటువంటి అరవై ఐదు కంపెనీలతో వెయ్యికి పైగా ఉద్యోగాలని ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ బ్రాహ్మణ యువతీ యువకులకి అందించాలనే లక్ష్యంగా డిసెంబర్ పదమూడో తారీఖున గుంటూరు అమరావతి రోడ్లోని హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ నందు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. దీంట్లో ఎన్రోల్ అవ్వాలి అంటే ఏదైతే ఈ క్యూఆర్ కోడ్ ఉన్నదో ఈ పోస్టర్లో ఉన్నటువంటి ఈ క్యూఆర్ కోడ్ ద్వారా బ్రాహ్మణ యువతి యువకులందరూ కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. నవంబర్ ఇరవై మూడో తారీఖు ఈ యొక్క ఎన్రోల్మెంట్ చివరి తేదీగా ప్రకటించడం జరిగింది.
దీని ద్వారా మన బ్రోచర్ ద్వారా ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ ద్వారా మీరు దరఖాస్తుని గూగుల్ ఫారం ద్వారా దరఖాస్తుని ఫిల్ చేసి మీ అప్ మీ ఫోటోని అప్లోడ్ చేసి ఫారం సబ్మిట్ చేసిన వెంటనే మీకు మెయిల్ ఐడి మెయిల్ ఐడిలో కాల్ లెటర్ ఒకటి వస్తుంది. ఐడి లెటర్ ఐడి నెంబర్తో కూడా కాల్ లెటర్ వస్తుంది. ఆ కాల్ లెటర్తో డిసెంబర్ పదమూడవ తారీఖున మీరు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. వచ్చేటప్పుడు నాలుగు ఐదు రకాల సర్టిఫికేట్లు, మీ రెజ్యూమ్ సర్టిఫికేట్ నాలుగైదు కాపీలు తీసుకుని వస్తే నాలుగు ఐదు కంపెనీలకి మీరు ఒకేసారి అటెండ్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిరుద్యోగ యువత అంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా.
హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జాబ్ మేళా కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో నడుపుతున్నారు. నేను దాంట్లో కోశాధికారిని. మీరందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది. పేద విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. ఫిఫ్టీ ప్లస్ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు రావడానికి ఆస్కా ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని.